హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు సైన్స్ అండ్ టెక్నాలజీ సబ్జెక్ట్లో భాగంగా solar energy కి సంబంధించి కొన్ని ముఖ్యమైన పాయింట్స్ని చూద్దాం. అందులో ముందుగా మనం చూసినట్లయితే చూడండి, ప్రపంచంలో అత్యధిక సౌర విద్యుత్ ఉత్పత్తి చేస్తున్న ఉత్పత్తి చేస్తున్న దేశాల జాబితాలో మనం చూసినట్లయితే భారత్ భారత్ నాలుగవ స్థానంలో కలదు. చైనా, అమెరికా తర్వాత, చైనా, అమెరికా, జపాన్ తర్వాత భారత్ ఈ యొక్క solar ఉత్పత్తిలో నాలుగవ స్థానంలో కలదు. చూడండి, ప్రపంచంలో అత్యధిక సౌర విద్యుత్ ఉత్పత్తి చేస్తున్న దేశాల జాబితాలో చూసినట్లయితే నాలుగవ స్థానంలో కలదు. చైనా, అమెరికా, జపాన్ తర్వాత భారత్దే నాలుగవ స్థానం. మరి దేశంలో తొలి సౌర విద్యుత్ క్షేత్రం డిసెంబర్ పది రెండు వేల పదిన తమిళనాడు శివగంగై అనే గ్రామంలో ఏర్పాటైంది. చూడండి, దేశంలో తొలి సౌర విద్యుత్ క్షేత్రం ఎక్కడ అంటే తమిళనాడులోని శివగంగై అనే గ్రామంలో ఏర్పాటు కాబడింది. నెక్స్ట్ తర్వాత మనం చూసినట్లయితే N T P C renewable energy N T P C renewable energy ప్రకారం కచ్, చూడండి, గుజరాత్లోని కచ్లో నాలుగు పాయింట్ ఏడు ఐదు గిగావాట్ల సామర్థ్యం కలిగిన భారతదేశపు అతిపెద్ద సింగిల్ సింగిల్ స్థానిక solar power పార్కును నిర్మిస్తుంది. ఎవరు అంటే ఎన్టీపీసీ. ఎక్కడ అంటే కచ్. ఎంత గిగావాట్ అంటే ఫోర్ పాయింట్ సెవెన్ ఫైవ్ గిగావాట్ల సామర్థ్యం కలిగిన అతిపెద్ద సింగిల్ solar power పార్కు నిర్మిస్తుంది. మరి ప్రస్తుతం ఆసియాలోనే అతిపెద్దదైన solar power park Charanka Gujarat వద్ద ఏర్పాటు అవుతుంది. ఇది రాజస్థాన్ సాంబార్ సరస్సు వద్ద నాలుగు వేల మెగావాట్ల సామర్థ్యంతో ఇది అతిపెద్ద solar పార్క్ నిర్మాణంలో కలదు. దేశంలో సౌరశక్తి స్థాపిత సామర్థ్యం ఎంత అంటే డెబ్బై నాలుగు వేల మూడు వందల ఆరు పాయింట్ మూడు వందల ఆరు పాయింట్ ఐదు రెండు గిగావాట్లు. చూడండి, దేశంలో సౌరశక్తి స్థాపిత సామర్థ్యం ఎంత అంటే డెబ్బై నాలుగు వేల మూడు వందల ఆరు పాయింట్ ఐదు రెండు గిగావాట్లు. ఇది ఇంపార్టెంట్. సౌర సౌరశక్తి స్థాపిత సామర్థ్యం ఎంత అంటే డెబ్బై నాలుగు వేల మూడు వందల ఆరు పాయింట్ ఐదు రెండు గిగావాట్లు. ఇక రాష్ట్రాల పరంగా చూసినట్లయితే చూడండి, ఓవరాల్గా ఎంత అంటే డెబ్బై నాలుగు వేల మూడు వందల ఆరు పాయింట్ ఐదు రెండు గిగావాట్లు. డెబ్బై నాలుగు వేల మూడు వందల ఆరు పాయింట్ ఐదు వందల చూడండి డెబ్బై నాలుగు వేల మూడు వందల ఆరు పాయింట్ ఐదు రెండు గిగావాట్లు. solar శక్తి స్థాపిత సామర్థ్యం ఎంత? చాలా ఇంపార్టెంట్. డెబ్బై నాలుగు వేల మూడు వందల ఆరు పాయింట్ ఐదు రెండు గిగావాట్లు.
మరి రాష్ట్రాల పరంగా చూసినట్లయితే మొదటి చూడండి, రాష్ట్రాల స్థాపిత సామర్థ్యం ఆధారంగా చూసినట్లయితే మొదటి స్థానం ఏది అంటే రాజస్థాన్. ఎంత అంటే పద్దెనిమిది వేల ఏడు వందల తొంభై ఐదు పాయింట్ ఆరు ఐదు మెగావాట్లు. తర్వాత గుజరాత్ పదివేల ఐదు వంద చూడండి పదివేల ఐదు వందల నలభై ఎనిమిది పాయింట్ ఏడు రెండు మెగావాట్లు, పదివేల ఐదు వందల నలభై ఎనిమిది పాయింట్ ఏడు రెండు మెగావాట్లు. చూడండి, అవే రాజస్థాన్ గుజరాత్ పక్క పక్క రాష్ట్రాలే. తర్వాత కర్ణాటక తొమ్మిది వేల నాలుగు వందల అరవై మూడు పాయింట్ ఏడు నాలుగు మెగావాట్లు. తర్వాత తమిళనాడు ఏడు వేల నాలుగు వందల ఇరవై ఆరు పాయింట్ తొమ్మిది నాలుగు మెగావాట్లు. తర్వాత చూసినట్లయితే మహారాష్ట్ర ఐదు వేల ఏడు వందల నాలుగు పాయింట్ ఐదు ఐదు మెగావాట్లు. చూడండి, రాష్ట్రాల పరంగా చూస్తే రాజస్థాన్ మొదటి స్థానం, తర్వాత గుజరాత్, తర్వాత కర్ణాటక, తర్వాత తమిళనాడు, తర్వాత మహారాష్ట్ర. ఇవి solar solar విద్యుత్ స్థాపిత సామర్థ్యం ఆధారంగా చూసినట్లయితే భారతదేశంలో అత్యధిక సామర్థ్యం గల solar పవర్ పార్కులు బడ్లా solar పార్క్ రాజస్థాన్ రెండు వేల రెండు వందల యాభై మెగావాట్లు, పద్నాలుగు వేల ఎకరాల్లో ఇది ఉంది. పావగడ solar పార్క్ కర్ణాటక రెండు వేల మెగావాట్లు, పదమూడు వేల ఎకరాలు కలదు. Kurnool ultra mega solar park Andhra Pradesh వెయ్యి మెగావాట్లు, ఐదు వేల తొమ్మిది వందల ముప్పై రెండు ఎకరాల్లో కలదు. ఎన్పి కుంట ఆంధ్రప్రదేశ్ పదిహేను వందల మెగావాట్లు, ఏడు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు ఎకరాల ప్రదేశంలో కలదు. Rewa ultra mega solar park Madhya Pradesh ఏడు వందల యాభై మెగావాట్లు. Next Anantapuram one solar park పదిహేను వందల మెగావాట్లు, కర్నూలు solar పార్క్ వెయ్యి మెగావాట్లు, కడప solar పార్క్ వెయ్యి మెగావాట్లు. అనంతపురం చూడండి, ఆంధ్రప్రదేశ్లో solar పార్కులు మనం చూసినట్లయితే చాలా ఇంపార్టెంట్. అనంతపురం solar పార్క్ ఎంత అంటే పదిహేను వందల మెగావాట్లు. కర్నూలు solar పార్క్ ఎంత అంటే వెయ్యి మెగావాట్లు. కడప solar పార్క్ ఎంత అంటే వెయ్యి మెగావాట్లు. అనంతపురం టూ solar పార్క్ ఎంత అంటే ఐదు వందల మెగావాట్లు. హైబ్రిడ్ solar విండ్స్ పార్క్ ఎంత అంటే నూట అరవై మెగావాట్లు. చూడండి, solar energy యొక్క ప్రత్యేకతలు ఏంటంటే హరితగృహ ప్రభావం ఉద్గారాలను తగ్గిస్తుంది మరియు ఇది సుస్థిర అభివృద్ధిలో భాగంగా మనం కూడా చెప్పవచ్చు. ఇది renewable energy, solar energy యొక్క ప్రస్తుత ఇంపార్టెన్స్ వచ్చేసరికి ఇది renewable energy. నెక్స్ట్, solar ఎనర్జీకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఇంట్రడ్యూస్ చేసిన స్కీమే కుసుమ్. కుసుమ్ అనగా కిసాన్ ఊర్జా సురక్ష చూడండి, కిసాన్ ఊర్జా సురక్ష ఇవాం ఉత్థాన్ మహాభియాన్ కుసుమ్ అనేది రైతు ఆధారిత సౌర విద్యుత్ పథకం. ఇది గ్రామీణ ప్రాంతాల్లో గ్రిడ్ గ్రిడ్లతో అనుసంధాన అనుసంధానించబడిన సౌర ప్లాంట్లు మరియు ఆఫ్ గ్రిడ్ solar పంపులను ఏర్పాటు చేయడానికి అనుమతిస్తుంది. నెక్స్ట్, ఈ యొక్క solar energy కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ని చూద్దాం. భారతదేశంలో చూడండి, భారతదేశంలో అతిపెద్ద సౌర విద్యుత్ ఉత్పత్తిదారు ఏ రాష్ట్రం అంటే రాజస్థాన్. ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం. ఎంత అంటే పద్దెనిమిది వేల ఏడు వందల తొంభై ఐదు పాయింట్ ఆరు ఐదు మెగావాట్లు. భారతదేశంలో అతిపెద్ద సౌర విద్యుత్ కేంద్రం ఎక్కడ కలదు అంటే బడ్లా solar పార్క్, రాజస్థాన్, రెండు వేల ఏడు వందల మెగావాట్లు. కోయంబత్తూరు భారతదేశంలోని సౌర నగరంగా దేన్ని పిలుస్తారంటే కోయంబత్తూర్ని. సౌర నగరంగా దేనిని పిలుస్తారంటే కోయంబత్తూరు. భారతదేశంలోని మొట్టమొదటి సౌర విద్యుత్ గ్రామం ఏది అంటే మోతేరా గ్రామము. ఇది గుజరాత్లోని కలదు. నెక్స్ట్, భారతదేశంలోని అతిపెద్ద తేలియాడే solar power ప్లాంట్ ఎక్కడ కలదు అంటే రామగుండం, తెలంగాణలోని రామగుండంలో కలదు. నెక్స్ట్, రాజస్థాన్ జైసల్మేర్ జిల్లాలో నౌక్ గ్రామంలో గోదావరి green energy లిమిటెడ్ ద్వారా మొదటి solar power ప్లాంట్కు స్థాపించడం జరిగినది. Next, C I A L Cochin International Airport Limited అనేది పూర్తిగా సౌరశక్తితోనే నడిచే ప్రపంచంలోని మొదటి విమానాశ్రయము. సౌరశక్తితో నడిచే విమానాశ్రయం ఏది అంటే కొచ్చిన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లిమిటెడ్. విద్యుత్ చట్టం రెండు రెండు వేల మూడు యొక్క నిబంధనలకు లోబడి సౌర విద్యుత్ సౌర విద్యుత్ ప్లాంట్లను వ్యవస్థాపించడానికి హండ్రెడ్ పర్సెంట్ విదేశీ ప్రత్యక్ష పెట్టుబడి ఎఫ్డిఐ ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ అనుమతించబడుతుంది. విద్యుత్ చట్టం రెండు వేల మూడు నిబంధనకు లోబడి solar విద్యుత్ ప్లాంట్లు అనేవి హండ్రెడ్ పర్సెంట్ ఎఫ్డిఐలకు అనుమతించబడుతుంది. దేశంలో నుండే solar పార్కులు మనం చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ అనంతపురం solar వన్ పార్క్ పదిహేను వందల మెగావాట్లు, కర్నూలు solar పార్క్ వెయ్యి మెగావాట్లు, కడప solar పార్క్ వెయ్యి మెగావాట్లు, అనంతపురం టూ solar పార్క్ ఐదు వందల మెగావాట్లు, హైబ్రిడ్ solar విండ్ పార్క్ నూట అరవై మెగావాట్లు. అదేవిధంగా అరుణాచల్ అరుణాచల్ ప్రదేశ్ చూసినట్లయితే లోహిత్ solar పార్క్ ఇరవై మెగావాట్లు, రాధా నేషనల్ solar పార్క్ ఏడు వందల మెగావాట్లు, హర్షద్ solar పార్క్ మూడు వందల యాభై మెగావాట్లు, దొలేరా solar పార్క్ ఫేజ్ వన్లో థౌజండ్ మెగావాట్లు, Dholera solar park phase two four thousand మెగావాట్లు.
ఆ విధంగా అనేక రాష్ట్రాల్లో ఈ యొక్క solar power పార్కులు, solar power ప్లాంట్లు అనేవి నిర్మించడం జరిగింది. ఒకసారి అలా చూడండి. ఎక్కువ solar energy ఏది అంటే మనకు రాజస్థాన్, మనం ఆల్రెడీ డిస్కస్ చేయడం జరిగినది. అవి మనకు వరుస క్రమంలో అడిగే అవకాశం ఉంటుంది, అది ఒకసారి మీరు రిమెంబర్ చేయండి. Thank you friends, thank you to all. మన యొక్క ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends, thank you to all, thank you very much.